Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టొమాటో పికిల్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఇంగువ, 1 కేజీ టమాటోల్ని కట్ చేసి పెట్టుకోండి, ఆవాలు, నూనె, పసుపు, మెంతులు, కారము, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు గుజ్జు తీసి ఎండబెట్టి పెట్టుకున్నానండి, తగినంత సాల్ట్. ఒక బౌల్ తీసుకొని తగినంత సాల్ట్ను వేసుకొని నేను ఇక్కడ ఒక బౌల్ కారాన్ని తీసుకున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. ఇప్పుడు మెంతులు, ఆవాలు కూడా డ్రై రోస్ట్ చేసుకుందాం ఒకదాని తర్వాత ఒకటి. నూనె లేకుండా వేడి చేసుకొని వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో టమాటో ముక్కలు వేపుకోవడానికి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేట్టుగా కలుపుకొని మూత పెట్టుకున్నట్లయితే బాగా మగ్గుతుంది. ఈలోపు పక్కన వేరొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపుకి వేడి చేసుకుందాం. నూనె వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆవాల్ని యాడ్ చేసుకుందాం.
ఆవాలు చిన్న మంటపై వేగుతూ ఉండగా ఒక అర టీ స్పూను ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసుకొని అంతా బాగా కలిసేట్టుగా బాగా వేపుకోండి. ఇది వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేపుకున్న మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, అది పౌడర్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఉడికించుకున్న టమాటో గుజ్జును కూడా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇంతకుముందు కారం అవి వేసుకున్నాం కదా, అదే బౌల్లో కొంచెం పసుపు, మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి గుజ్జును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ముక్క పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా కలపండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేట్టు బాగా కలుపుకున్న తర్వాత దీనికి సరిపడగా కొంచెం ఆయిల్ వేసుకొని ఏదన్నా సర్వింగ్ బౌల్లోకి కానీ ఏదన్నా గాజు సీసాలోకి కానీ నిల్వ చేసుకోండి. అంతే, tomato pickil రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ కనుక మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.